మనం ఇలా ఎలక్షన్స్ చూసుకున్నట్టయితే కనుక నూటికి నూరు శాతం బీఆర్ఎస్ మాత్రమే రాబోతుంది. ఇవాళ ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వంలో ఒక ఫిస్కల్ పాలసీ బేసిస్ పైన ఎకనామిక్ సబ్జెక్ట్లో చూసుకున్నట్టయితే కనుక రెవెన్యూ జనరేషన్ కానీ రెవెన్యూ మ్యాక్సిమైజేషన్ కానీ వీళ్ళకి రావట్లేదు. కాబట్టి ఇక్కడ కుప్పకూలిపోయింది. వాస్తవానికి చెప్పాలంటే మనం ఇలా అనాలిసిస్ చేసినట్టయితే కనుక ప్రాపర్గా మనము కంపారిటివ్ అనాలిసిస్లో చూసుకుంటే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పదహారులో అంటే రెండు సంవత్సరాల ఉదాహరణకు చూసుకుంటే ఇవాళ అప్పుడెంత మనము డెవలప్మెంట్ చేసినామో దాంట్లో పావల వంతు కూడా ఇలా యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం ఇలా చేయలేదు అని నేను చాలా సూటిగా స్పష్టంగా ఈ యొక్క కెమెరా సాక్షిగా మీ అందరి సమీక్షలో నేను ఈ యొక్క సమావేశంలో తెలియజేస్తా ఉన్నా. కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రం వాస్తవాన్ని మాట్లాడుకుంటే బ్యాడ్ వర్స్ వరస్ట్ సిచ్యువేషన్లో ఉన్నది. ఇప్పుడు ఫిస్కల్ పాలసీ బేసిస్ పైన ప్రాపర్గా యూటిలైజ్ చేసుకుంటే కనుక రెవెన్యూ మ్యాక్సిమైజేషన్ అవుతుంది. రిటర్న్ ఆన్ ఇన్వెస్ట్మెంట్ బేసిస్ పైన చేసుకున్నట్టయితే కనుక ప్రాపర్గా రిటర్న్స్ వస్తాయి. దాంతో కొంచెం వాళ్ళకి ఇన్వెస్ట్మెంట్స్ అనేవి పెట్టడం వల్ల మనకి డెవలప్మెంట్ యాక్టివిటీస్ అనేవి జరుగుతాయి. ఈ అన్ఎంప్లాయబిలిటీ గురించి మాట్లాడితే కనుక మానిటరీ పాలసీ కనుక వీళ్ళు ప్రాపర్గా యూటిలైజ్ చేసుకుంటే కనుక ఓవర్ యూటిలిటీ అండర్ యూటిలిటీ కాకుండా ప్రాపర్ మార్జినల్ యూటిలిటీ కనుక చేసుకున్నట్టయితే కనుక నూటికి నూరు శాతం ఉన్న సీతక్క గారు చెప్పినట్టు ఆ మాటలు వాస్తవం అయితే, కానీ వీళ్ళు యూటిలైజేషన్ చేసుకోవడం రావట్లేదు.
కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఎంప్లాయ్మెంట్ కల్పిస్తున్నాం, యాభై వేల ఉద్యోగాలు మేము ఇచ్చినామని అంటారు వాళ్ళు.
ఇలా వాస్తవానికి ఉద్యోగాల గురించి మాట్లాడుకుంటే రాజీవ్ గాంధీ యువ వికాసం కింద రెండు లక్షల నుంచి ఐదు లక్షల రూపాయలు ఇస్తామని చెప్పిండు. రెండు లక్షల నుంచి ఐదు లక్షలు కాదు కదా బిడ్డ, రెండు అనా పైసలు కూడా ఇవాళ యొక్క ప్రభుత్వంలో ఏ ఒక్క యువతకి అందలేదు. ఇది నూటికి నూరు శాతం వాస్తవం. వాస్తవాలు మాట్లాడుకుంటే ఇది అన్ఎంప్లాయబిలిటీ అనేది చాలా పెరిగిపోతున్నది. ఇలా టీ హబ్ లాంటి టీ ఫైబర్ లాంటి కేసీఆర్ గారు కేటీఆర్ గారు కష్టపడి కొన్ని వేలాది మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించి not only to be a job seeker, you should be a job founder అని ఒక ఆంటర్ప్రినర్షిప్ ని డెవలప్ చేసి they started leveraging the entrepreneurship over there. కానీ ఇక్కడ జీరో, కంప్లీట్ నిల్. ఇవాళ ఇవాళ టీ హబ్ టీ ఫైబర్ పరిస్థితి చూసుకుంటే అసలు నథింగ్, ఏం చేయట్లేదు.
అంటే గతంలో చూస్తేనేమో IT శాఖ మంత్రులుగా కేటీఆర్ ఉన్నారు, ఇప్పుడు శ్రీధర్ బాబు ఉన్నారు. గతంలోకి ఇప్పటికి పోల్చుకున్నట్లయితే ఎవరి హయాంలో ఎక్కువ IT కంపెనీలు మన తెలంగాణకు వచ్చినాయి, ఎవరు ఎక్కువ ఎంప్లాయ్మెంట్ ఇవ్వడానికి ఆస్కారంగా ఉపయోగపడరు?
వాస్తవానికి కేటీఆర్ గారు చేసింది ఎంబీఏ మార్కెటింగ్ అండి. ఈ మార్కెటింగ్ లాంటి స్ట్రాటజీలో మనము మార్కెటింగ్ లో మార్కెటింగ్ is everywhere. ఆ మార్కెటింగ్ చేసిన వాళ్ళు ఎట్లా ఉంటుందంటే యూఎస్ లో చదివిన వాళ్ళకి they can leverage any process. అక్కడ బీటూబీ అనే సెగ్మెంట్ ఉంటుంది మార్కెటింగ్ లో. బిజినెస్ టు బిజినెస్ అనేది ఇప్పుడు మనము వివిధ F D Is, foreign direct investments and foreign institutional investments ని లావట్టడంలో నెంబర్ వన్ ఓన్లీ కేటీఆర్ గారు అని కూడా నేను చాలా స్పష్టంగా తెలియజేస్తా ఉన్నా. ఈ యొక్క తెలివి ఇక్కడ మనం చూసుకున్నట్టయితే ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వంలో యొక్క IT minister గారు ఇప్పుడు ఇలా శ్రీధర్ బాబు గారు ఉన్నారు. ఈ ఎఫ్డిఐస్ ఎఫ్ఐఐ చేయడానికి వాళ్ళు వాళ్ళు మార్కెటింగ్ చేసిండా, ఎంబీఏలో లేకపోతే బీటూబీ సెగ్మెంట్ లో చేసిండా, ప్రోడక్ట్ డెవలప్మెంట్ లో చేసిండా అని కూడా నేను ఈ యొక్క కెమెరా సాక్షి నేను తెలియజేస్తా ఉన్నా. ఈ వాస్తవాన్ని చూసుకుంటే కేటీఆర్ గారే అద్భుతంగా చేశారు, కేటీఆర్ గారే నెంబర్ వన్ అని కూడా నేను తెలియజేస్తా ఉన్నా.
నిన్న జరిగినటువంటి రోడ్ షోలో సీఎం రేవంత్ రెడ్డి ఇక్కడ జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీలో ఓడిపోయినట్లయితే, కాంగ్రెస్ ఓడిపోయినట్లయితే ఆరు గ్యారంటీల్ని ఆపివేస్తా, నిలిపివేస్తానా అన్నాడు. ఇది ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉండి ఆ మాటలు అనవచ్చా?
వాస్తవానికి దీన్ని నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. నేనే కాదు, ఇక్కడ ఇక్కడ రహమత్ నగర్ డివిజన్ లో ప్రతి ఒక్కరు తీవ్రంగా ఖండిస్తారు. ఇది indirect they are making the blackmail. People ని బ్లాక్మెయిల్ చేసి భయపెట్టి మేము ఏదో చేస్తామన్న ప్రయత్నంతో వీళ్ళు చేస్తున్నారు తప్పితే అంతకుమించి ఇక్కడ ఏమి లేదు. వాస్తవానికి ఏంటంటే ఇక్కడ భయపెడితే వీళ్ళు ఏదో చేస్తారనుకుంటున్నారు. ఇక చెప్పాలంటే ఉన్న వాస్తవానికి అసలు నథింగ్, ఎవరు భయపడారు.
గల్లా ఎగరేసుకొని తిరుగుతారు.
అంటే జూబ్లీహిల్స్ నియోజకవర్గ ప్రజలు భయపడతారంట సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడిన మాటలకి. మా భయపడి ఓట్లు మారే అవకాశాలు ఏమైనా ఉన్నాయా?
ఇప్పుడు ఓటర్స్ లో మూడు రకాలు ఉంటారండి, swing voters, non swing voters and core voters. వాస్తవం చెప్పాలంటే నేను మాటలకి ఈ మూడు సెగ్మెంట్లలో ఎవ్వరు కూడా కదిలే ప్రసక్తి లేదు. Swing voters, non swing voters ని స్వింగ్ ఓటర్స్ చేసుకుందాం అనుకుంటున్నాడు, కానీ అది అట్టర్ ఫ్లాప్ అవుతుంది. వాస్తవానికి ఆయన చెప్పే మాటలకి ఎవరు నమ్మరు, భయపడే రోజులు పోయినాయి, భయపెట్టే రోజులే వచ్చినాయని కూడా నేను ఈ యొక్క కెమెరా సాక్షి అని తెలియజేస్తాను.
ఈ మూడు రకాల ఓట్లు నువ్వు అన్నట్టుగా ఈ మూడు రకాల ఓట్లు ఎవరికి పడే అవకాశాలు ఉన్నాయి?
నూటికి నూరు శాతం బీఆర్ఎస్ కి మాత్రమే పడతాయండి. ఎందుకు ఇది ఎట్లా ఉంటుంది అంటే వాస్తవానికి emotional marketing and positioning marketing strategy basis మనం చూసుకున్నట్టయితే కనుక ఇలా గోపీనాథ్ అన్న గారి సిచ్యువేషన్ తెలిసిందే.
ఎందుకు కాంగ్రెస్ పడవా?
ఇలా మన ప్రజలందరూ కూడా అన్న అన్నగారు చేసిన డెవలప్మెంటల్ యాక్టివిటీస్ చాలా ఉన్నాయండి.
గోపీనాథ్ ఏం చేసిండు అంటే ఏం చెప్తావు?
ఇక్కడ ఒకటి రెండు అని మనం లెక్క వేళ్ల పైన మనకు చేతితో ఇప్పుడు వాస్తవానికి ఏదైనా బేసిక్ యాక్టివిటీస్ అండి, లైక్ ఇప్పుడు రోడ్స్ వేపించడం కానీ anything any whatever the నిధులు నియమాలను తీసుకొచ్చి లావట్టడం విషయాలలో కానీ ప్రతి దాంట్లో ఎక్స్ట్రాడినరీ వర్క్ చేయడం జరిగింది.
నీకు తెలిసినా చెప్పు ఎన్ని.
ఇక్కడ ఈ యొక్క సాధారణంగా ఎమ్మెల్యే చేయాల్సిన దానికన్నా ఎక్కువనే చేసిండు అని చెప్పొచ్చు మనము. గోపీనాథ్ గారు నన్ని రోజులు చాలా అద్భుతంగా చేసినారండి, ఇది మాత్రం వాస్తవం.
ఇంకో విషయం ఏంటంటే మాగంటి గోపీనాథ్ గారి సతీమణి సునీతకు రాజకీయ అనుభవం లేదు అని చెప్పేసి కూడా ఇలాంటి వార్తలు ఏర్పడుతున్నాయి. కాంగ్రెస్ పార్టీ లీడర్లు ఏమంటారు అంటే మేము అందుబాటులో ఉంటామని అంటారు. ఎవరు అందుబాటులో ఉంటారు, ఎవరు అందుబాటులో ఉండరు?
ఇక్కడ వాస్తవానికి మాట్లాడితేనండి రాజకీయ అనుభవం అనేది కాదండి ఇక్కడ ముఖ్యం. ఇక్కడ ముఖ్య అంశం ఏంటంటే మనకి ఎక్స్పీరియన్స్ అనేది మ్యాటర్ కాదు ఇక్కడ. ఇప్పుడు వాళ్ళకి సపోర్ట్ గా రామన్న, కేటీఆర్ అన్న గారు ఉన్నారు, చాలా వివిధ మంత్రులు, ఆ మంత్రివర్యులు చాలా మంది ఉన్నారు సపోర్ట్ చేయడానికి. రాజకీయం అనేది ఇక్కడ ఎట్లుంటది అంటే అంటే ఒక్కసారి ప్రజలలో తిరుగుతుంటే వాళ్ళని చూసి అవగాహన తెలుసుకొని వాళ్ళని ఏ విధంగా ఎక్కడైతే నియమాలు ఎక్కడైతే రావాలో లాబట్టాలో వాళ్ళు తీసుకొస్తారు. అది సాధారణమైన విషయం. ఇప్పుడు అట్లా మాట్లాడుకుంటే యశస్విని గారు ఉన్నారు, ఎమ్మెల్యే గారు, కాంగ్రెస్ ఎమ్మెల్యే గారు, కాంగ్రెస్ ముచ్చట మాట్లాడుకుంటే మరి వాళ్ళకి ఏం అనుభవం ఉందని, ఎంత ఎక్స్పీరియన్స్ ఉందని, ఎన్ని సంవత్సరాల నుంచి ఎక్స్పీరియన్స్ ఉందని చెప్పండి. మరి ఏం చేస్తున్నారు మరి వాళ్ళు ఏదో విధంగా అయితే నడిపిస్తున్నారు. యాజ్ ఎమ్మెల్యేగా మాత్రం వాళ్ళు ఉన్నారు కదా. నెక్స్ట్ ఫైవ్ టైమ్స్ వరకు ట్వంటీ ట్వంటీ ఎయిట్ వరకు ఇలా కాంగ్రెస్ ప్రభుత్వంలో ఆ యశస్విని గారు అయితే ఎమ్మెల్యేగానే ఉంటారు కదా. అదే విధంగా ఆబ్వియస్లీ ఎమ్మెల్యే అంటే జస్ట్ ఏం లేదండి, basic necessities of the people ఏం కావాలో వాళ్ళకి నీడ్స్ అండ్ నెసెసిటీస్ ని నెరవేరిస్తే చాలు. వాళ్ళకి లావట్టాల్సిన ఎఫ్డిఎస్ ఎఫ్ఐఎస్ నుంచి మన కేటీఆర్ గారు ఉన్నారు సపోర్ట్ గా, వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు సపోర్ట్ చేస్తారు మన పార్టీ కాబట్టి నూటికి నూరు శాతం అద్భుతంగా చేస్తారని నేను తెలియజేస్తా ఉన్నా.
కేసీఆర్ పాలన బాగుందా, సీఎం రేవంత్ రెడ్డి పాలన బాగుందా?
ఆఖరి మాట ఒకటే అండి, కేసీఆర్ గారి పాలనతోటి అసలు రేవంత్ రెడ్డి గారి పాలన పోల్చడానికి అసలు వన్ పర్సెంట్ కూడా అసలు not at all comparative analysis చూసుకుంటే కనుక not even one percent match కాదు. ఎందుకు అంటే కేసీఆర్ గారు is one of the senior most leader right from the N T Rama Rao గారు, సీనియర్ ఎన్టీ రామారావు గారి దగ్గర నుంచి ఉన్నారు. ఆయన గారి సింప్లిసిటీ, ఆయన గారి పాలసీ చూసుకున్నట్టయితే కనుక కేసీఆర్ గారి ముందట రేవంత్ రెడ్డి గారు గోరు గోరుతో సమానం కూడా చెప్పలేము, ఇక మాటలు లేవు అవి.
నీకు నచ్చిన పొలిటీషియన్ ఎవరు తమ్ముడు?
ఆబ్వియస్లీ నేను ఒక ఎంబీఏ స్టూడెంట్, నేను యాక్చువల్గా right from the India's top thirty five college. నేను రామారావు, కేటీ రామారావు అన్నగారిని ఇన్స్పిరేషన్ గా తీసుకుని నేను ఇలా ఎంబీఏ ఇన్ మార్కెటింగ్ చేస్తున్నాను. సో ఆబ్వియస్లీ the KTR గారు అండి.
ఇన్ ఫ్యూచర్ ఆఫ్ కేటీఆర్ అంటే
చూడండి, ఇప్పుడు యూత్ should come అనండి. They should got they should get leverage right from here. Educated youth should get into the politics. రాజకీయంలోకి యువత రావాలి. యువతనే నెక్స్ట్. ఇప్పుడు మా అయితే పది పదిహేను ఇరవై సంవత్సరాలండి వీళ్ళందరూ ఉండేది పొలిటీషియన్స్ అంతా. తర్వాత మా రాజ్యం, మా రాజకీయం, మా వ్యవస్థ ఈ యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మా యువత అందరిది నడుస్తుందని కూడా నేను ఈ యొక్క కెమెరా సమక్షంలో నేను తెలియజేస్తాను.
యువత అంతా ఎవరి ఆధ్వర్యంలో పనిచేస్తారు?
నూటికి నూరు శాతం అండి నాలాంటి వాళ్ళు చదువుకున్న వాళ్ళైతే ఉన్న వాస్తవం చెప్తున్నాను. కేటీ రామారావు గారి ఆధ్వర్యంలోనే పనిచేస్తాం. వారి యొక్క వారిని చూసుకుంటూ ఎదుగుతుంటాం.
జూబ్లీహిల్స్లో ఎవరు గెలుస్తారు?
నో డౌట్ మాగంటి సునీత గారు విన్ అవుతారండి.
ఎంత మెజారిటీ?
ఇప్పుడే మేము ఒక ఫేస్బుక్ పోస్ట్ అనేది కూడా చూడడం జరిగింది. అరవై వేల మెజారిటీ ఉంది అని కూడా చెప్తున్నారు. అరవై వేల మెజారిటీ కాదు, ఇంకా అద్భుతంగా డెబ్బై వేల మెజారిటీ వరకు విన్ అవుతారు.